అందరికీ నమస్కారం. కావలి రిపోర్టుకు స్వాగతం. కావలిలోని వివిధ స్వచ్ఛంద సేవా సంస్థల ఆధ్వర్యంలో కావలి ఏరియా హాస్పిటల్ నందు వరల్డ్ బ్లడ్ డోనార్ డే సందర్భంగా బ్లడ్ క్యాంప్ నిర్వహించడం జరిగింది. ఈ కార్యక్రమానికి ముఖ్యఅతిథిగా కావలి మున్సిపల్ కమీషనర్ శ్రావణ్ కుమార్ గారు విచ్చేసి రక్తదానం చేయడం జరిగింది. ఈ సందర్భంగా కమిషనర్ గారు మాట్లాడుతూ, ప్రతి ఒక్కరూ రక్తదానం చేసి ప్రాణాపాయ స్థితిలో ఉన్నవారిని కాపాడే అవకాశాన్ని పొందాలని పిలుపునిచ్చారు. అనంతరం గర్భిణీ స్త్రీలకు పండ్లు, రొట్టెలు పంచిపెట్టారు.
కావలి పట్టణంలోని వివిధ స్వచ్ఛంద సేవా సంస్థల ఆధ్వర్యంలో ఈరోజు కావలి ఏరియా హాస్పిటల్ నందు మెగా బ్లడ్ బ్యాంక్ నిర్వహించడం జరుగుతుంది. ఈ మెగా బ్లడ్ బ్యాంక్ క్యాంప్ నందు మన పట్టణంలోని ప్రజలందరూ కూడా పాల్గొనాలని మనం ఆల్రెడీ నిన్న సందేశం ఇచ్చున్నాం. దీనికి సంబంధించి ప్రజలు చాలామంది వచ్చి బ్లడ్ ఇస్తున్నారు. ఇది రక్తదానం అనేది ఒక మహత్తరమైన కార్యక్రమం. మనకి ఎక్కడ కూడా దొరకనిది, మనము దాన్ని అందుకోలేనిది. ఇది పక్క వ్యక్తి సహాయం చేస్తేనే మనము అది అందుకోగలం. కానీ ఇతరత్ర ద్వారా మనం ఎక్కడ కూడా ఈ రక్తం అనేది మనం పొందలేము. మనం ఒక వ్యక్తికి రక్తదానం చేస్తే ఒక ప్రాణాన్ని నిలిపిన వారం అవుతాము. అది చాలా గొప్ప విషయం. కాబట్టి పట్టణంలోని ప్రజలందరూ కూడా ఈ కార్యక్రమంలో స్వచ్ఛందంగా పాల్గొని ఈ రక్తదానంలో ముందుకొచ్చి ఈ రక్తదానం చేయవలసిందిగా కోరుచున్నాం. మన పట్టణంలోని ఏరియా హాస్పిటల్లో మనకి బ్లడ్ బ్యాంక్ ఉండటం చాలా సంతోషకరమైన విషయం. ఎందుకంటే మన చుట్టుపక్కల ఎక్కడ కూడా బ్లడ్ బ్యాంక్ అనేది లేదు. మనకి మిగతా చోట్లకు కూడా ఇక్కడి నుంచే మనం బ్లడ్ సరఫరా చేస్తున్నాం. కాబట్టి వాళ్ళందరికీ కూడా మనము మన పట్టణంలోని ప్రజలందరం కూడా రక్తదానం చేసి వాళ్ళ ప్రాణాలు నిలిపిన వాళ్ళం అవుతాం. కాబట్టి ఈ మెగా స్వచ్ఛంద బ్లడ్ బ్యాంక్ కార్యక్రమంలో పట్టణంలోని ప్రజలందరూ కూడా పాల్గొని ఈ కార్యక్రమాన్ని విజయవంతం చేయవలసిందిగా కోరుచున్నాం. ఈ కార్యక్రమం ఈరోజు సాయంత్రం 4 గంటల వరకు కూడా కొనసాగుతుంది. కాబట్టి మున్సిపల్ ఎంప్లాయీస్, మున్సిపల్ సిబ్బంది, పట్టణంలోని స్వచ్ఛంద కార్యకర్తలు, ఇతరత్ర విద్యార్థులు అందరూ కూడా ఈ కార్యక్రమంలో పాల్గొనాల్సిందిగా కోరుచున్నాం. అలానే ఈ కార్యక్రమాన్ని ఇంత చక్కగా నిర్వహించి అందరినీ కూడా కలిసి ఈ కార్యక్రమానికి రావాల్సిందిగా ఆహ్వానించిన స్వచ్ఛంద సేవా సంఘ ప్రతినిధులకు వారికి మా పురపాలక సంఘం తరఫున, కావలి పట్టణ ప్రజల తరఫున ప్రత్యేకమైన ధన్యవాదాలు తెలియజేస్తూ, ఇలాంటి కార్యక్రమాలు మీరు ఇంకా కొనసాగించాలి. ఎవ్వరు కూడా రక్తం లేదు మన కావలి ఏరియా హాస్పిటల్లో కానీ, కావలి చుట్టుపక్కల హాస్పిటల్లో కానీ రక్తం లేక ఇబ్బంది పడ్డారు అనే మాట రాకుండా మీరు వారికి ఎప్పుడు కూడా రక్తం సరఫరా అయ్యేలాగా ఇలాంటి క్యాంపుల్ని 3 నెలలకు ఒకసారి మళ్ళీ కండక్ట్ చేసి ప్రజలందరూ కూడా ఆరోగ్యవంతంగా జీవించేలాగా చూడాల్సిందిగా కోరుచున్నాం.
Kavali Report ఛానల్ని తప్పక సబ్స్క్రైబ్ చేయండి.